శ్రేయస్సు కోసం అట్టడుగు వర్గాల ప్రజల బతుకుల్లో వెలుగులు నింపినటువంటి ఆర్డిటి స్వచ్ఛంద సంస్థ డాక్టర్ ఫాదర్ విన్సెంట్ ఫెర్రర్ గారి కుటుంబము ఎన్నో సేవా కార్యక్రమాలు అనంతపురం జిల్లాలో నిర్వహించింది. ఈరోజు కొన్ని ప్రత్యేక పరిస్థితులలో ఆర్డిటి యొక్క ఎఫ్సిఆర్ఏ రెన్యువల్ను కేంద్ర ప్రభుత్వం నిరాకరించింది. దీనివల్ల అనంతపురం పేద ప్రజల బతుకుల్లో చీకట్లు కమ్ముకునేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి మనమందరూ ఈరోజు శెట్టూరు మండలంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలు, మహిళలు, విద్యావంతులు, ఉద్యోగులు, సంఘాలు, అన్ని రాజకీయ పార్టీల నాయకులు ఆర్డిటిని కాపాడుకునేటువంటి లక్ష్యంతో ఇక్కడికి విచ్చేసి మరి మండు టెండలో అన్ని కిలోమీటర్ల నుంచి మనమందరూ కూడా పాదయాత్రగా ఇక్కడికి విచ్చేసి గౌరవ తహసీల్దార్ గారికి మన యొక్క వినతిని అందించడం జరిగింది. ప్రభుత్వానికి మా యొక్క విజ్ఞప్తిని తీసుకోపోవాల్సిందిగా గౌరవ తహసీల్దార్ సార్ గారిని మేము కోరుతున్నాము. ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వము దీన్ని సీరియస్ గా తీసుకొని మా బతుకుల్ని మీరు బాగు చేయాలి. కాబట్టి ఆర్డిటి స్వచ్ఛంద సంస్థ యొక్క ఎఫ్సిఆర్ఏను రెన్యువల్ చేయాల్సిందిగా మేము ప్రార్థిస్తున్నాము. అదేవిధంగా ఇంత కష్టపడి ఇన్ని వ్యయ ప్రయాసాలు కోర్చి ఇంత దూరం ఇక్కడికి వచ్చేసినటువంటి ప్రతి ఒక్క మహిళా సోదరికి, మరి మిత్రులకు, అన్నలకు అందరికీ మేము చేతులు జోడించి నమస్కారం తెలియజేసుకుంటున్నాము. మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు. Save R D T, save R D T. Father Ferrer ఆశయాలను, ఫాదర్ ఫెర్రర్ ఆశయాలను, ఎఫ్సిఆర్ఏను, ఎఫ్సిఆర్ఏను కేంద్ర ప్రభుత్వం వెంటనే, కేంద్ర ప్రభుత్వం వెంటనే.